నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండల పరిధిలోని గంజాలి గ్రామంలో జ్యోతిరావు పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం సర్పంచ్ రాముడు గంజలయ్య మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కుల వివక్షత, అంటరానితనం నిర్మూలన కొరకు స్వేచ్ఛ, సమానత్వం, వెనకబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలైన తొంభై శాతం మైనార్టీ కులాల హక్కుల కోసం అభివృద్ధి, సంక్షేమం, సాధికారత, స్వేచ్ఛ, సమానత్వం, విద్య, వైద్యం, ఉద్యోగ, ఆర్థిక సంక్షేమ, పరిశ్రమ, రాజకీయ రంగాలలో సామాజిక న్యాయం జరిగేందుకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ణ వ్యవస్థలతో పోరాటాలు చేసి ప్రజలకు ఓటు హక్కు కల్పించి పంచాయతీ నుంచి పార్లమెంట్ దాకా కులం, మతం, భేదం, వర్గం, ప్రాంతం లేకుండా అన్ని వర్గాల ప్రజలకు చట్టసభల్లో ప్రాధాన్యత ఉండాలని రాజ్యాంగాన్ని పొందుపరిచి హక్కులు కల్పించిన మహనీయులు అంబేద్కర్ అని ఆయనను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో అభివృద్ధి చెందేందుకు కృషి చేయాలని, రాజ్యాధికారమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యంలో అవగాహనతో మెలిగి చైతన్యవంతులై వెనుకబడిన యువతీ యువకులకు విద్యా ప్రాధాన్యత కల్పించి అభివృద్ధి వైపు నడుం బిగించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రాముడు, గంజలయ్య, ప్రభాకర్, చైతన్య, బడిషావు, తిక్కయ్య, రాజు, దరగయ్య, నరసన్న, నాగరాజు, వివిధ ప్రజా సంఘాల సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
అంబేద్కర్ జయంతి అనేది కొంతమందికి పూర్తి తెలీదు ఆయన వ్యవస్థ ఏందనేది. ఎందుకంటే ఆయన లేకుంటే ఇంతకుముందు మా బామ్మ దబ్బరమన్నట్ల ఇక అడగంటి కులాల్ని అనుసరించి తొక్కేసి అన్ని వాళ్ళని ఏమిటికి పనికి రాకుండా వాళ్ళంటే మనుషులు కాదు. కొంతమంది వ్యక్తులు మామే ఆకాశం నుంచి ఊడిపడినట్లు, ఇదేమో వీళ్ళు పనికిరానట్లు, పుస్తకానికి సమానం కాదు, డబ్బుకు సమానం కాదని ఆ మహానుభావుడు అప్పట్లో ఎంత అవమానానికి గురై, ఎంత కష్టపడి, ఎంత ఇబ్బందులకు గురైనప్పటికీ ఇప్పటికి మనం దాదాపు అంటే ఆ మనిషికి మనకి ఇప్పుడు రాసి రాజ్యాంగం రాసి కూడా అరవై డెబ్బై ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు మనం ఇంకా చూస్తున్నాం, కొంతమంది మాది పెద్ద కులము, మీరు మా సైడ్ చూసుకోకూడదు, రాకూడదు అని ఇప్పుడు చూస్తున్నాం. అరవై డెబ్బై ఏళ్ళ కింద ఏ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ మనిషి ఈ రోజు కూడా రాజ్యాంగం రాయకోకుంటే మీ కులాలు బీసీలు అయితేనే ఎస్సీలు అయితేనేమి సమానం పొద్దు నాతో సపోర్టు నా సర్పంచ్ కూడా ఏమని కాదు. ఎందుకంటే ఆ వ్యవస్థ అనేది బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళకు తయారయ్యి ఒక వాళ్ళ రాజ్యాంగం రాసుకుని వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనమల్లు, వాళ్ళ బంధువులు వాళ్ళకు మాత్రమే ఓ ఉద్యమం పరంగానే రాజకీయ పరంగానే ఏ విషయంలోనే కొన్ని కుటుంబాలకి, కొన్ని వర్గాలకి, కొన్ని కులాలకు మాత్రమే వర్తించేటివి. ఈ అంబేద్కర్ రాసిన దానికి మనకందరికీ రాజ్యాంగం ప్రకారము వస్తుంది కాబట్టి వాళ్ళు కొంతమంది కులాలకి కడుపు మండుతుంది. కాకపోతే పేద దండలేసి అంబేద్కర్ మొక్కుతున్నారు. కానీ కొన్ని కులాలు మాత్రము ఎందుకంటే వాళ్ళు విపక్ష ఇప్పుడు కూడా మర్చిపోయిన వాళ్ళు. ఇంకా మా పెద్ద కులము చిన్న కులము మనుషులయ్యా, మనుషులు ప్రేమించారు ఫస్ట్. మన జీవులు కుక్కలు పెంచుకొని పెంచుకున్న కుక్క కన్నా విశ్వాసం మనుషులు కూడా మనుషులు వస్తే మీకు అంత విచిత్రం నమస్కారాలు పెట్టాలా, ఎందుకు కూర్చుకోవాలా, ఎందుకు మీకు ఆ వివక్ష? ఆ వివక్ష రాసిన దానికే ఈ అంబేద్కర్ చక్కగా మీకు రాసినాడు. ఎవరు నష్టపోతున్నారంటే ఒక ఓసీ కులాలే భారీగా నష్టపోతున్నాయి దీనివల్ల. ఎందుకంటే మీ అహంకారానికి మీరు నష్టపోయినారు. ఇప్పటికైనా మాకు మా పైన కూర్చుకోవాలా, మీరు కింద కూర్చుకోవాలా. ఇవల్ల చదువు పరంగా ఉద్యోగాలు రాక, రాజకీయ పరంగా పదవులు రాక ఇప్పుడు ఆ మంచి రాసిన వల్లే ఈ పొద్దు మన భారతదేశంలో ఏ దేశంలో కూడా రాజ్యాంగం లేదు. కానీ మన దేశంలో అంటే ఇక్కడ మనుషులకు తయారైన కులాల వివక్ష ఉన్నాయి కాబట్టి ఆ మనిషి చూసి ఆలోచన చేసి అందరికి సమాన న్యాయం చేయాలంటే ఏం చేయాలని చెప్పి రకరకాలుగా ఆలోచనలు చేసి ఈ రాజ్యాంగం రాయడం వల్ల మీకు చదువు పరంగా, విద్యాపరంగా, వైద్యపరంగా అన్ని రకాలుగా పొద్దు మనం బాగున్నామంటే ఒక అంబేద్కర్ దీక్షనే. ఆయన లేకుంటే ఇంకా మీకు చిన్నప్పుడు మనం చూసినాము ఆ రకంగా మించిపోయింటుంది అప్పుడు. కాబట్టి ఇప్పుడు అందరూ ఏమనుకుంటున్నారు అంబేద్కర్ ఆయన ఇంకా మన బాగా బలపరిచి ఆయన మీటింగ్లకి ప్రోత్సాహాలు చేస్తే రాజ్యాంగం కొన్నాళ్ళు బాగుంటుంది. లేదంటే అనుకో ఈ ఉన్నంత కులాలు ఎప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం ఎత్తేతాము, మరి మనం ఊరికే తెస్తాము ఆలోచన ఉండదు. కాబట్టి ఖచ్చితంగా అందరూ చేసి ఇట్లా కార్యక్రమాలు జయప్రదం చేసి ఇంకెన్నో రకాలు జరుపుకోవాలని కోరుకుంటూ అందరూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మన యొక్క ఉద్దేశం ఏమిటంటే మన బడుగు బలహీన వర్గాల జ్యోతి, ఆశాజ్యోతి అయినటువంటి యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన యొక్క చిన్న గ్రామంలో జన్మించి అనేకమైనటువంటి యొక్క కుల వివక్షతకు గురై చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఆయన చాలా మన యొక్క ఆయన తన భార్య బిడ్డలను కానీ చూసుకోకుండా మన యొక్క భారతదేశంలో ఎక్కడైతే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ఈ విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అటువంటి వారిని గురించి ఆలోచన చేసి మొత్తము ఈ యొక్క దేశమంతా అంతటా తిరిగి ఈ యొక్క రాజ్యాంగాన్ని రాయడము జరిగింది. అదేవిధంగా పూర్వము మన యొక్క గ్రామాలలో ఈ విధంగా మనము జీవించే వాళ్ళు కాదు.
ఈ యొక్క ఎస్సీ వాళ్ళు మాదిగా మాలనగా ఈ యొక్క ఊరికి దూరంగా ఈ యొక్క మన మనము ఈ యొక్క ఊరికి దగ్గరలో జీవించకుండా మనము ఊరి దూరంలో జీవించేటువంటి వాళ్ళం. మన అడుగుజాడల్లో కూడా కాకుండా మన వెంగిలి కానీ లేకుండా ఈ విధంగా మన యొక్క పూర్వము పూర్వీకులు జీవించేవారు. అటువంటిది ఈ ఈ యొక్క ఈ యొక్క అంబేద్కర్ గమనించుకొని ఈ యొక్క ఈ విధమైనటువంటిది పోవాలి అని ఈ యొక్క న్యాయవాది వృత్తి చదువుకొని అప్పట్లోనే ఇంగ్లాండ్కు పోయి అదేవిధంగా ఇతర దేశాలకు పోయి అన్ని న్యాయ శాస్త్రాలను చదివినటువంటి మహా గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. అటువంటి మహా మేధావి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కానీ ఈ రోజుల్లో ఆ రోజుల్లో మన బడులు లేవు, ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, ఈ విధంగా చదువుకున్నటువంటి వారు కాదు. ఏమైనా పశువులు చనిపోతే మనము దూరం నుండి ఈ యొక్క డప్పులు కొట్టుకుంటూ మేము వచ్చినామని మన మనము ఏ విధంగా అంటే మనము ముంత కట్టుకొని ఈ విధంగా చర్మకారులుగా మనకి గుర్తింపు ఉండేది. మన యొక్క వెంగిలు కూడా పడేది కాదు, మనం చెప్పులు వేసుకొని కూడా తిరిగే వాళ్ళం కాదు. అలాంటి దుర్భరమైన పరిస్థితిలో ఎదుర్కొన్నటువంటి వారు అంబేద్కర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.